CHILAKALURIPETA యువత మనసును గెలుచుకున్న మండలనేని చరణ్ తేజ. చిలకలూరిపేట పట్టణంలో యువ నాయకుడు మండలనేని చరణ్ తేజ వినాయక చవితి వేడుకల్లో భాగంగా దాదాపు 15కు పైగా గణపతి పందిళ్లను సందర్శించి యువత మనసు గెలుచుకున్నారు. యువత ఆయనకు ఘన స్వాగతం పలికారు. 8వ వార్డు శ్రీ కృష్ణ యాదవ్ యూత్, 26వ వార్డులోని గని ఫ్రెండ్ సర్కిల్, వడ్డెర సంఘం యూత్, తూర్పు కాపు యూత్, అన్నపరెడ్డి యూత్, దిబ్బి ఫ్రెండ్ సర్కిల్, రాయల్ బాయ్స్ వంటి అనేక వినాయక మండపాలను ఆయన సందర్శించారు. ప్రతి చోట యువత ఆయనకు స్వాగతం పలికి హారతులు ఇచ్చి జై గణేష్ జై జై చరణ్ తేజ అన్న అంటూ నినాదాలు చేశారు. ముఖ్యంగా చిన్నపిల్లలు స్వయంగా ఏర్పాటు చేసిన కొన్ని మండపాలను సందర్శించిన చరణ్ తేజ వారిని అభినందించారు. గణపతి దర్శనం చేసుకుని పిల్లల ఉత్సాహం, కృషిని ఆయన ప్రశంసించారు. యువతతో కలిసి గణపతి ప్రార్థనలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ వినాయక చవితి పండుగ ఐక్యత, స్నేహం, సానుభూతికి ప్రతీక అని అన్నారు. ఈ తరహా కార్యక్రమాల్లో చిన్నవారి ఉత్సాహం చూసి చాలా ఆనందంగా ఉంది అని అన్నారు.
BHARATHA VANITHA TV.